హాయ్ అండి. ఇప్పుడు నేను చెప్పే టిప్స్ అయితే ఫాలో అయ్యి ఈసారి గులాబ్ జాములు చేసుకోండి. చాలా పర్ఫెక్ట్‌గా అయితే వస్తాయి. చాలా సాఫ్ట్‌గా కూడా ఉంటాయి. ఈ గులాబ్ జాములు తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అయ్యి వీటినైతే చేసుకోవచ్చు మనము. చూసారు కదా, ఎంతో సాఫ్ట్‌గా అయితే ఉన్నాయి. నేను ఇక్కడ ఎంటీఆర్ వాళ్ళది గులాబ్ జాముల పిండి అయితే తీసుకుంటున్నాను. నేను ఎప్పుడు చేసినా కూడా ఇదే తెప్పించేసేసి చేస్తాను. ఇప్పుడు గులాబ్ జాముల పిండి అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలతో అయితే ఈ పిండిని అయితే కలుపుతున్నాను. ఒకేసారి అయితే పాలను పోసుకోవద్దండి. మనం కలుపుతా చూసుకొని అయితే పాలను యాడ్ చేసుకుంటూ పోసుకోవాలి. కొంతమంది అయితే వాటర్తో కలుపుతారు కదా, అలా కాకుండా ఈసారి కాచి చల్లార్చిన పాలతో అయితే కలపండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిండిని మరీ గట్టిగా కాకుండా మనం చపాతీకి కలుపుతాం కదా, ఆ విధంగా కాకుండా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. గులాబ్ జాములు సాఫ్ట్గా రావాలి అంటే మనం పిండి కలిపే విధానంలో కూడా ఉంటుంది. మరి ఎక్కువ ప్రెస్ చేయకుండా కలుపుకుంటే సరిపోతుంది. చూశారు కదా, మనం కలుపుకున్న పిండి అయితే ఈ విధంగా ఉండాలి. ఒకసారి అయితే పిండిని కలుపుకొని మూత పెట్టేసేసుకొని 15 to 20 minutes అయితే పక్కన పెట్టేసేసుకోవాలి. ఈలోపు మనము షుగర్ సిరప్ అయితే రెడీ చేసేసుకుందాము. మీకు ఇక్కడ మెజర్మెంట్స్తో కూడా చెప్తున్నాను. ఒక కప్పు గులాబ్ జాముల పిండికి 2 కప్పుల షుగర్ అయితే సరిపోతుంది. మనం ఇక్కడ ఒక గ్లాస్ షుగర్ తీసుకుంటే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన మెజర్మెంట్ ప్రకారం అయితే గులాబ్ జాములు చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. మనం ఇక్కడ షుగరు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, షుగర్ కరిగేంత వరకు అయితే తిప్పుకోవాలి. గులాబ్ జాములు ఎప్పుడూ కూడా వేడి వేడి సిరప్లో అయితే వేయకూడదండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వేయాలి. అందుకనే గులాబ్ జాములు రెడీ చేయకముందే మనం సిరప్ అయితే రెడీ చేసేసుకొని పక్కనైతే పెట్టేసేసుకోవాలి. ఒకవేళ సిరప్ అనేది పూర్తిగా చల్లారిపోతే కొంచెం గోరువెచ్చగా చేసుకొని అప్పుడైతే గులాబ్ జాములు వేసుకోవాలి. అప్పుడైతే చాలా పర్ఫెక్ట్గా అయితే గులాబ్ జాములు వస్తాయి. ఇప్పుడు దీంట్లోకి 2 యాలుక్కాయలను అయితే దంచేసి వేసేసుకుంటున్నాను. షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయినాక ఒక 5 మినిట్స్ అయితే ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల సిరప్ అనేది చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చూసారు కదా, షుగర్ కరిగాక 5 మినిట్స్ అయితే వాటర్ని అయితే బాయిల్ చేసుకున్నాను. ఇంకా మనమైతే స్టవ్ అయితే ఆపేసేసుకుందాము.
ఇప్పుడు ఈ పిండిని ఈ విధంగా ఒకసారి అయితే కలుపుకోవాలి. మరీ గట్టిగా అయితే ప్రెస్ చేయని అవసరం లేదు. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని చేతికైతే కొంచెం గీ అయితే అప్లై చేసుకోవాలి. చేతికి గీ అప్లై చేసుకున్నాక మనం పిండిని తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటా అయితే రౌండ్ బాల్స్గా అయితే చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసి రౌండ్ బాల్స్గా చేసుకోవటం వల్ల మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు లోపలైతే ఉండలు లేకుండా అయితే గులాబ్ జాములు అయితే ఉడుకుతాయండి. మనం ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అయితే గులాబ్ జాములు చాలా టేస్టీగా ఉంటాయి, సాఫ్ట్గా కూడా వస్తాయి. చూశారు కదా, క్రాక్స్ ఏమీ లేకుండా ఈ విధంగా అయితే రౌండ్ బాల్స్గా అయితే చేసుకోవాలి. ఇంకోటి కూడా చేస్తున్నాను చూడండి. ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్ బాల్స్గా అయితే చేసుకోవాలి. చూశారు కదా, ఇప్పుడు క్రాక్స్ అయితే కనపడుతున్నాయి. క్రాక్స్ లేకుండా అయితే ఈ విధంగా రౌండ్ బాల్గా అయితే చేసుకోవాలి.
నేను ఇక్కడ చేస్తుంటే పాప కూడా నేను చేస్తాను అని చెప్పి అడిగింది. కానీ ఇవి క్రాక్స్గా వస్తే గులాబ్ జాములు సరిగా రావు అని చెప్తే సరే నేను చెయ్యనులే అని చెప్పేసి చెప్పింది. లేకపోతే తన ఇంట్లో ఉంటే ఇలాంటి పనులు చేస్తుంటే నేను చేస్తాను అని చెప్పేసి వచ్చిద్ది. ఇప్పుడు నేను తీసుకున్న గులాబ్ జామ్ పిండికైతే 30 గులాబ్ జాములు అయితే అయినాయి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో అయితే చేసుకోవచ్చు. మరీ చిన్నవిగా కాకుండా మరీ పెద్దవిగా కాకుండా మీడియం సైజులో చేసుకుంటే బాగుంటాయి. అప్పుడప్పుడు చేతికి గీ అప్లై చేసుకుంటా ఈ విధంగా రౌండ్ బాల్స్ చేసుకుంటే సరిపోతుంది. చూశారు కదా, నేనైతే అన్ని బాల్స్ అయితే రెడీ చేసి పెట్టేసేసాను. ఈ విధంగా క్రాక్స్ ఏమీ లేకుండా చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. మనం ఈ గులాబ్ జాములు ఆయిల్లో వేసేటప్పుడు ఎక్కువ హీట్ అయితే ఉండకూడదండి. ఆయిల్ అనేది లైట్గా వేడైతే ఉంటే సరిపోతుంది. ఎక్కువ హీట్ అవుతే గులాబ్ జాములు అనేది పైన కలర్ వస్తాయి, లోపలైతే ఉడకకుండా ఉంటాయి. అందుకని చెప్పేసి ఆయిల్ అనేది లైట్గా హీట్ అయ్యేంత వరకే ఉంచుకోవాలి. ఈ విధంగా బాల్స్ అన్నీ అయితే ఆయిల్లో వేసేసుకున్నాను. మంట అనేది మరీ హైలో కాకుండా మరీ సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని వీటిని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవటం వల్ల ఈవెన్గా అయితే ఫ్రై అవుతుంది. మంట అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే మనకి లోపల కూడా మంచిగా అయితే కుక్ అవుతాయి.
ఈ బాల్స్ని అయితే ఈ విధంగా మనం తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ గులాబ్ జాములు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అయితే సరిపోతుంది. గులాబ్ జాములు అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. చూశారు కదా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా గులాబ్ జాములు అన్నీ ఫ్రై అయ్యాక మనం ముందుగా రెడీ చేసుకున్న షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. షుగర్ సిరప్ అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఈ గులాబ్ జాములు అయితే దాంట్లో వేసుకోవాలి. గులాబ్ జాములు వేసుకున్నాక ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. అంతేనండి, గులాబ్ జాములు ఈజీగా అయితే రెడీ చేసేసుకున్నాము. చూశారు కదా, గులాబ్ జాములు చాలా సాఫ్ట్గా అయితే ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ గులాబ్ జాములు అయితే తినే కొద్దీ తినాలనిపిస్తున్నాయి, అంత బాగున్నాయి. ఈసారి మీరు కూడా నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అయ్యి గులాబ్ జాములు చేసుకోండి, చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.